ఓం నమః శివాయ. Welcome to G.Sitasarma Success Mantra. కొంతమంది ఏంటంటే అండి, బ్యాంక్ లోన్ తీసుకుంటారు, అప్పులు చేస్తారు, ఈఎంఐలు కట్టలేక బాధపడతారు, మధ్యలో వదిలేస్తారు. మనం టీవీలో చాలా చూస్తామండి, వీళ్ళు అప్పుల బాధలు తట్టుకోలేక సూసైడ్ చేసుకున్నారు, ఫ్యామిలీతో బా చనిపోయారు అని. సో ఏంటనంటే ఇవన్నీ కూడా ఏంటనంటే మనకి ఆ స్ట్రెస్, ఆ స్ట్రెస్ కానీ ఏదన్నా కావచ్చండి, వాళ్ళ మెంటల్ స్ట్రెస్ అనేది పడుతూ ఉంటారు. చాలా చూడ్డానికి ఏంటనంటే చాలా బాగుంటారు, హ్యాపీగా ఉంటారు, బాగుంటుంది, కానీ వాళ్ళ మైండ్లో ఏముంటుందో, వాళ్ళ పర్సనల్గా ఏముంటుందో, వాళ్ళ మెంటల్ స్ట్రెస్ ఏంటో ఎవరికీ తెలీదు. సో మీరు ఎప్పుడైనా సరే అండి, ఒక మనిషి నవ్వుతున్నాడు అంటే తను బయటకి నవ్వుతున్నాడు, కానీ లోపల ఎంత బాధ ఉంటుందో తనకి మాత్రమే తెలుసు. So you should not judge అనమాట మనుషుల్ని. వీడు నవ్వుతున్నాడు, వీడికి అన్ని కష్టాలే లేవు, అన్ని కష్టాలన్నీ నాకే ఉంటాయి, ప్రపంచంలో కష్టాలన్నీ మా ఇంట్లోనే ఉంటాయి అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ అది తీసేసేయండి. ఎవరి బాధలు వాళ్ళవే అన్నమాట. ప్రతి మనిషి కూడా అందరూ హ్యాపీగా ఉన్నారు, చాలా రేర్ అండి, ఉండొచ్చు ఉండొచ్చు. ఎందుకనంటే ఏ అప్పు లేనివాడే హ్యాపీయెస్ట్ పర్సన్ అని చెప్పేసి అంటూ ఉంటాం. ఎందుకంటే తనకి అదే ధైర్యము, హ్యాపీ, హెల్దీ అన్నీ కూడా. సో తీసుకోవడం తీసుకోవడం తప్పు కాదు, కరెక్ట్ టైంకి కూడా కట్టాలి కదా. సో దానికి కొన్ని పరిహారాలు అనేవి ఉంటూ ఉంటాయండి. అవి కనుక మీరు చేస్తూ ఉంటే ఏంటనంటే ఎక్కడో ఎప్పుడో ఆగిపోయిన డబ్బులు కూడా మీకు వచ్చి చేరుతాయి అన్నమాట. లేదా మీరే మీకు తెలియకుండా కొంచెం కొంచెం సేవింగ్స్ దాచుకుంటూ ఏదైనా కావచ్చండి, మీకంటూ టైంకి డబ్బు అనేది సమకూరుతుంది. సో ఆ పరిహారం ఏంటనంటే శుక్రవారం నాడు, ఇది మెయిన్ ఏంటి, ఆడవాళ్ళు చేస్తే చాలా మంచిదండి, మగవాళ్ళు చెయ్యొద్దు అని కాదు, కానీ ఆడవాళ్ళు చేస్తే ఇంకొంచెం మంచిది, లక్ష్మీప్రదం అన్నమాట. ఏంటనంటే నూట ఎనిమిది ఎర్ర పుష్పాలు, గులాబీ పువ్వులు, ఎర్ర గులాబీలు కానీ లేకపోతే మందార పువ్వులు కానీ ఎర్రవన్నమాట, చక్కగా ఎర్రగా ఉంటాయి. నీ నూట ఎనిమిది తీసుకొని అది లక్ష్మీ అమ్మవారి ముందు, అలా ఇప్పుడు శుక్రవారం అన్నమాట, శుక్రవారం లక్ష్మీ అమ్మవారి ముందు పాదాల దగ్గర నూట ఎనిమిది పువ్వు ఒక్కొక్క పువ్వు పెడుతూ శ్రీం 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 అనేది మంత్రాన్ని చాన్ చేయాలి. ఈ చిన్న మంత్రాన్ని చాన్ చేస్తూ నూట ఎనిమిది అంటే నూట ఎనిమిది శ్రీంలు అక్కడ ఒక్కొక్క పువ్వు పెడుతూ అమ్మవారి పాదాల దగ్గర పెడుతూ మీరు మనసులో గట్టిగా అనుకోండి, నేను అప్పులన్నీ తీరిపోవాలి, చాలా బాగుండాలి, మాకు ఎటువంటి మెంటల్ స్ట్రెస్ అనేది ఉండకూడదు, అన్నీ కూడా తొలగిపోవాలని చక్కగా దండం పెట్టుకొని చక్కగా ఇట్లా పాజిటివ్ మైండ్తో అనుకోండి. మీకు ఇట్లా ఒక ఐదు శుక్రవారాలు చేసే లోపలే మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళు చెప్తారు, ఏం చేస్తున్నావో కానీ నాకు మంచి రిజల్ట్ అయితే వచ్చింది, ప్లీజ్ కంటిన్యూ it అని కూడా అంటారు. ఇది తప్పకుండా ఆచరించి చూడండి, మంచి పరిహారం ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. For more video G.Sitasarma Success Mantra.